Hi everyone, welcome back Chinni Vlogs07. నేను రాజేశ్వరి. ఈరోజైతే ఇంట్లో పని అంతా పని చేసుకొని ఇంకా పొంగలైతే పెడుతున్నానండి. పాలైతే పొంగొచ్చినాయి. ఇప్పుడైతే 5 గుప్పెళ్ళు బియ్యం అయితే పాలల్లో మనం వేసుకోవాలి. పొంగలైతే రెడీ అయిందండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తగినంత నెయ్యి పోసుకొని మొత్తాన్ని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ప్రసాదం అంతా అయిపోయాక నెయ్యి పోసుకొని దాన్ని మొత్తం మిక్స్ చేసుకున్నానండి ఒకసారి. పొంగలైతే రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకొని దేవుణ్ణి అయితే రెడీ చేసేసుకొని దీపం పెట్టేశానండి. పొంగలి, వడపప్పు, పానకం మొత్తం దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని హారతి ఇచ్చానండి. ఈ శ్రీరామనవమికి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
జై శ్రీరామ్.
నేనైతే ఇలా సింపుల్గా పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. అప్పటికి నేనే లేచానండి, ఇంట్లో ఎవరు లెగవలేదు. నా పూజ అంతా అయిపోయాక అప్పుడు మా పిల్లలు లేచి స్నానాలు అవి చేసి తర్వాత వాళ్ళు దేవుడి దగ్గర దండం పెట్టుకున్నారు. తర్వాత అయితే నేను గుడికి వెళ్ళానండి.
ఈ శ్రీరామనవమికి మీరందరూ మీ ఇంట్లో మీరు పూజ ఎలా చేసుకున్నారో షేర్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే Chinni Vlogs07 like, share, subscribe. Thank you for watching అండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
Bye friends.